శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం ఈ వీడియోలో మరి మిధున రాశి వారికి సంబంధించిన మరి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారు నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో మీ యొక్క జీవితంలో ఊహించని షాక్ ఇచ్చే సంఘటన రాబోతుంది. ఈ రెండు రోజుల్లో ఒక స్త్రీమూర్తి ద్వారా మీరు అందరి ముందు భారీ అవమానం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఆమె ఎవరో తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మానసికంగా తట్టుకోలేని స్థితిలో కూడా వెళ్లేందుకు అవకాశం బలంగా కనిపిస్తుంది. మరి ఆ స్త్రీ ఎవరు? ఈ విషయాన్ని మీరు ముందుగా తెలుసుకోవడం వలన కొన్ని నష్టాలను కూడా నివారించేందుకు మీ దగ్గర అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ వీడియోలో ఆ విషయాలన్నా కూడా వివరంగా చెప్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే నేను మీకేం చెప్తున్నానో అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. మరి ప్రధానంగా మిధున రాశి వారి పరంగా చూసుకున్నట్లయితే మిధున రాశి వారు జాగ్రత్తగా, చతురంగా మరియు విశ్లేషణాత్మకంగా ఆలోచించేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మీరు వివిధ పరిస్థితుల్లో వేగంగా నిర్ణయాలు తీసుకోవటం, చాతుర్యంతో గ్రహస్థితులను అర్థం చేసుకోవడం మీ యొక్క ప్రత్యేకతగా చెప్పవచ్చు. వ్యక్తిగత మరియు సామాజిక పరంగా సత్కార్యాలు మరియు సహకారం మరియు గౌరవం చాలా ముఖ్యమని మీరు భావిస్తూ ఉంటారు. అయితే మీరు అసహనంతో ఎదురయ్యే విమర్శ, అనుమానం, అవమానం లేదా అహంకార సంఘటనలు చాలా తీవ్రంగా అనుభవిస్తారు. ఇతరుల ముందు గౌరవం కోల్పోవడం, తప్పుగా చూపించుకోవడం మీకు అసలు అసౌకర్యంగా అనిపిస్తుంది. రెండు రోజుల్లో వచ్చే అవమానం మీకు భారీగా తట్టుకోలేని పరిస్థితులను, ఆలోచనలో గందరగోళాన్ని కూడా కలిగించేటువంటి పరిస్థితులు బలంగా కనిపిస్తున్నాయి. అయితే మరి ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది? మరి ప్రస్తుతం మీరు కొన్ని పెండింగ్ పనులు, వ్యక్తిగత లేదా వృత్తిపరమైనటువంటి ప్రాజెక్టులలో బలంగా ఉన్నారు. మీరు ఒక ఆత్మవిశ్వాసం, స్థిరమైనటువంటి ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. అయితే పరిస్థితులు, ఇతరుల అభిప్రాయాలు మరియు మానసిక ఒత్తిడి మీపై ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో ఒక అనుకోని అవమానం రావడం మరింత ఒత్తిడిని, ఆవేశాన్ని, అలాగే ఉత్పత్తినిస్తుంది. మీరు ఈ రెండు రోజుల్లో పెద్ద షాక్, అలాగే అవమానం మరియు ఆశ్చర్యాన్ని ఎదుర్కోవాల్సి ఉండడం విశేషం. అయితే మరి ప్రధానంగా ఈరోజు జరిగే ప్రధానమైనటువంటి సంఘటనల గురించి మనం ఒక్కసారి పూర్తిగా గమనిస్తే, నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఒక స్త్రీమూర్తి ద్వారా అందరి ముందు పెద్ద అవమానం జరుగుతుంది.
ఆమె మీకు చాలా తెలిసిన లేదా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి. దాన్ని ఊహించలే దాన్ని ఊహించలేని విధంగా చేస్తుంది. మీరు ఎదుర్కొనేబోయే అవమానం ప్రకటన, వేదిక లేదా సమూహం సందర్భంలో ఉండవచ్చు. అంటే మీరు ఈ యొక్క పరిస్థితుల్లో ఏ విధంగా ఉంటారంటే కేవలం ఆమె మీరు ఇద్దరు మాత్రమే ఉండరు. ఇదేంటంటే ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం కావచ్చు, లేదా ఆఫీస్‌లో అందరూ ఉన్నటువంటి సమయంలో కావచ్చు. మరి ఊహించని విధంగా మీకు ఈ యొక్క స్త్రీ వల్ల ఓ కొన్ని కొన్ని మాటలు, అవమానాలు, వ్యతిరేకాలు, సమస్యలను కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ స్త్రీ మీకు ఎంతో పరిచయం ఉన్నటువంటి మనిషి. ఆమె ఎప్పుడూ కూడా మీలో ఉన్న హిడెన్ టాలెంట్‌ను గమనించి మిమ్మల్ని ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తూ ఆమె అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ గత కొంతకాలంగా మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కొందరు ఆమెకు అనేకమైనటువంటి మాటలు చెప్పడము, ఆమెను పూర్తిగా కూడా మ్యానిపులేట్ చేయడము, అలాగే మీ గురించి చాలా వరకు చెడుగా చెప్పడము, ఇవన్నీ కూడా మీకు వ్యతిరేకంగా ఉండేటువంటి సంఘటనలు కలిగించి ఒక్కసారిగా ఆమెకు మీపై కోపం రావడం, మీరు ప మీరు చేసే పనులు ఆమెకు నచ్చకపోవడము, అలాగే ఆమె మీపై ఫైర్ అవ్వడము, చూసే ప్రతి వ్యక్తులు కూడా ఈమె ఎప్పుడు ఇతనితో ఎంతో అభిమానంగా ఉంటుంది, ఎంతో దగ్గరవాడిగా చూస్తుంది, అంటే ఇతను ఎలా ప్రవర్తిస్తున్నారంటే ఖచ్చితంగా ఏమ ఇతను ఏదో చాలా పెద్ద తప్పు చేసి ఉంటాడు, ఆమె పట్ల ఏదో అనవసరమైన ప్రయత్నాన్ని చేసి ఉంటాడు, కాబట్టి ఈ వ్యక్తిని నమ్మడానికి వీలు లేదు అంటూ కొందరు మీ గురించి ప్రత్యేకంగా చర్చించుకోవడం కూడా మొదలుపెడతారు. అది మీకు చాలా వరకు కూడా ఇబ్బందిని కలిగించేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. మరి ప్రధానంగా ఆ స్త్రీ మీకు తెలిసిన మనిషే అయినప్పటికీ కూడా మరి ఆ యొక్క స్త్రీ వల్ల ఈరోజు ఊహించని అవమానాలైతే మాత్రం ఖచ్చితంగా రావడం జరుగుతుంది. అసలు ఇది ఎందుకు జరుగుతుందంటే దీనికి కారణం గ్రహస్థితి ప్రకారం శని మరియు రాహువు కేతువు స్థానాల్లో ఈ పరిస్థితి ఏర్పడేలా ఉన్నాయి. మీరు మానసి మీరు ముందుగా చేసిన ముందస్తు ప్రయత్నాలు, ప్రతిభ మరియు ఇతరుల ఇతరులతో పరస్పర సంబంధాలు ఇలా ప్రభావితం అవుతున్నాయి. ఈ యొక్క అవమానం, షాక్ ప్రధానంగా వెలిగినటువంటి గాయాలు, అసూయ మరియు దృష్టి అదృశ్య పోటీ కారణంగా వస్తుంది. ఈ సంఘటన వల్ల వచ్చే ప్రారంభం మీ యొక్క ఆత్మవిశ్వాసం తాత్కాలికంగా తగ్గుతుంది. ప్రతిభ, గౌరవం మరియు ఇతర ఇతరుల కళ్ళల్లో నమ్మకం తగ్గడం చోటు చేసుకోవచ్చు.
ఆత్మ మీకు ఆత్మ విశ్లేషణ, కోపం మరియు మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలపై కూడా మీరు పెద్దగా ఆవేశపడి పొరపాట్లను మరింతగా గమనిస్తారు. మరి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే, ఉదయం అనుకోని ఆలోచనలు, సవాళ్ళు మీ మైండ్లో ఉంటాయి. మధ్యాహ్నం చిన్న సంఘటనలు, వ్యాఖ్యలు లేదా అప అపసరాలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తాయి. మరి సాయంత్రం పరిస్థితులను స్థిరంగా స్థిరపడతాయి, కానీ మానసిక ఒత్తిడి ఇంకా కొనసాగుతుంది. రాత్రికి తాత్కాలిక ప్రశాంతత, కానీ రెండు రోజుల్లో వచ్చే ప్రధానమైనటువంటి సంఘటన మీ మైండ్లో దీర్ఘకాలంగా ప్రభావితాన్ని చూపిస్తుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఎవరితో ఈరోజు కొన్ని జాగ్రత్తలు పాటించాలి ఈ యొక్క రెండు రోజులు కూడా. అవి ఏంటంటే, ఎవరితో వాదనలకు వెళ్ళకండి. మీ యొక్క మాటలను రుజువు చేయడానికి ప్రయత్నించ ప్రయత్నించకండి. కోపాన్ని అదుపు చేసుకోండి. ఒక తప్పు మాట కూడా పెద్ద నష్టానికి కారణమవుతుంది. ఈ రెండు రోజుల్లో వచ్చే అవమానం మరియు షాక్ శాంతి, ధైర్యాన్ని ఎదుర్కోవాలి. మరి రేపటిపై ఈ రెండు రోజులు సంఘటన తర్వాత భవిష్యత్తుపై నిర్ణయాలు మరియు అవకాశాలు మరియు సంబంధాలను ప్రభావితం చేస్తాయి. మీరు తీసుకునే కొత్త దిశ నిర్ణయం మరియు అవకాశాలు కీలకంగా మారతాయి. రేపటి పరిస్థితులు చిన్న అవకాశాలను సరిగా ఉపయోగించుకోవడానికి, ధైర్యంతో ముందుకు సాగడానికి సూచన ఇస్తాయి. ప్రధానంగా మరి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మిధున రాశి వారు నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై ఈ యొక్క రెండు రోజుల్లో మీరు ఎదుర్కొనే అవమానం, షాక్ మరియు ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన తాత్కాలికమైనది. మీ యొక్క వ్యక్తిత్వం, ప్రతిభ మరియు నిజమైనటువంటి విలువ ఎప్పటికీ తగ్గదు. ఈ యొక్క సంఘటన ద్వారా ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు జీవితంలో కొత్త మార్గం కూడా మీరు పొందుతారు. ధైర్యంగా ఉండండి. మీరు ఎదుర్కోవాల్సిన ఈ సమస్య భవిష్యత్తులో విజయానికి మార్గాన్ని కూడా సృష్టిస్తుంది. మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మరి ఈ స్త్రీతో కూడా మీరు జాగ్రత్తగా ఉంటారని, మీరు ఏ సమస్యలనైనా ధైర్యంగా ఎదుర్కోగలిగిన శక్తి మీలో ఉందని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. మరి ఇలాంటి ముఖ్యమైన జాగ్రత్తలు కావచ్చు, ఏ విధమైనటువంటి జాగ్రత్తలైనా సరే మీ గురించి, మిధున రాశి వారి గురించి ప్రత్యేకంగా తెలుసుకోవడానికి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ యొక్క మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి. సెలవు.